హలో అండి, welcome back to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే like, share and subscribe. Straight pant cutting చూపించినప్పుడు బ్లౌజ్ కటింగ్ కూడా చూపించమని ఒకళ్ళు అడిగారు. టేప్ కొలతలతో పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఫోల్డింగ్ వచ్చింది మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చి ఆపోజిట్ వైపులో ఉండాలి. టోటల్ బ్లౌజ్ లెంత్ వచ్చి థర్టీన్ ఇంచెస్, ఖర్చుతో కలిపి ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. నడుము లూజ్ వచ్చి థర్టీ ఇంచెస్. సో థర్టీ ఇంచెస్లో నాలుగో భాగం వచ్చి ఏడున్నర ఇంచులు. ఇక్కడ ఏడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం. మనకి బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి వస్తాయి కదా, వాటి కోసం వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాం. సైడ్ ఖర్చుల కోసం నేనైతే టూ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. మీకు అంత అవసరం లేదనుకుంటే వన్ అండ్ హాఫ్ కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఏ సైజ్ వారికైనా ఆ లెంత్ అనేది సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ సిక్స్ ఇంచెస్ ఎక్కడైతే తీసుకున్నామో అక్కడి నుంచి స్ట్రైట్గా మనం చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ తీసుకోవడానికి మనకి కొలతలతో అయితే పని లేదు, నడుము లూజ్ని బేస్ చేసుకొని చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాం అనమాట. ఇప్పుడు నడుము లూజ్లో నాలుగో భాగం seven point five inches plus one inch add చేస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, థర్టీ అండ్ థర్టీ బిలో నడుము సైజెస్ ఉంటే గనక అవి చిన్న సైజుల బ్లౌజులు అనమాట. వాటికైతే వన్ ఇంచ్ యాడ్ చేస్తాం. థర్టీ వన్ థర్టీ టూ ఇలా పైన ఎంతున్నా కూడా one point two five inches అనేది మనం మార్క్ చేసుకోవాలి. సో ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మొత్తం ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నా. ఇప్పుడు నెక్ కూడా సేమ్, చిన్న సైజ్ అయితే ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి, అదే పెద్ద సైజ్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి చంక డౌన్ అయితే సిక్స్ ఇంచెస్, ఏ సైజ్ వారికైనా కూడా సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక కర్వ్ కోసం వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకోవాలా. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దగ్గర కర్వ్ స్కేల్తో ఈ విధంగా అయితే డ్రా చేసామంటే నీట్గా అయితే రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నడుము సైజు అలాగే ఈ చంక రౌండ్ సేమ్ ఉన్నాయా లేదా అని మనం చెక్ చేసుకోవాలి. నడుము సైజ్ ఎంత? సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కదా. ఈ చంక రౌండ్ మొత్తం కొలిచినా కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే రావాలి. ఇక్కడ నాకు ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది, అంటే హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ వచ్చిందనమాట. ఇలా ఎక్కువ వచ్చినప్పుడు చంక అనేది మనం పెంచుకున్నామంటే సరిపోతుందనమాట. ఖర్చు కోసం చంక దగ్గర టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. నడుము దగ్గర మార్కింగ్, చంక దగ్గర మార్కింగ్ని కలుపుతూ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇక బ్యాక్ నెక్ డీప్ వచ్చి నైన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇది చాయిస్ అనమాట. నెక్ రౌండ్ కోసం త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నా. ఇది కూడా మన చాయిసే. అంత డీప్ వద్దు అనుకున్న వాళ్ళు టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది.
పైన నెక్కు వచ్చి టూ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఈ టూ ఇంచెస్ కింద తీసుకున్న త్రీ ఇంచెస్కి ఒక లైన్ అయితే డ్రా చేసి నెక్ రౌండ్ అనేది గీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనకి ఏ షేప్ కావాలన్నా గీసుకోవచ్చు. నేనైతే కర్వ్ స్కేల్తో రౌండ్ అయితే డ్రా చేసేస్తున్నా. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ కోసం ఇలా ఖర్చు వదిలేసి ఇలా మడత పెట్టుకొని మిడిల్ పాయింట్ అనేది తీసుకోవాలి. ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి చిన్న సైజు బ్లౌజులు అయితే ఫోర్ ఇంచెస్, అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. సో ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, ఆ ఎక్స్ట్రా మార్క్కి ఇక్కడ హాఫ్ ఇంచ్ అటు సైడు, హాఫ్ ఇంచ్ ఇటు సైడు మార్క్ చేసుకొని ఈ డాట్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఒకసారి కొలతలన్నీ మళ్ళీ రివైండ్ చేస్తాను, బాగా చూడండి. నడుము లూజ్ వచ్చి థర్టీ ఇంచెస్, థర్టీ ఇంచెస్లో నాలుగో భాగం సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఎలా వచ్చిందంటే థర్టీ డివైడెడ్ బై ఫోర్ వేసుకున్నామంటే మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఆ సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఇక్కడైతే మార్క్ చేసుకున్నాం. సో ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ అయితే పెడతాం కదా, ఈ డాట్స్ కోసం ప్లస్ వన్ ఇంచ్ అయితే యాడ్ చేసుకున్నాం. సో అప్పుడు మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది అనమాట. నేనైతే డైరెక్ట్గా వేసేస్తాను, మీకు అర్థం అవ్వడం కోసం ఇలా సపరేట్గా వేసి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ లూజు కుట్ల కోసం ఖర్చు తీస్తాం కదా, ఆ ఖర్చు వచ్చి టూ ఇంచెస్ అయితే తీసుకున్నాను. లేదు మీకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచే తీసుకోవచ్చు. నెక్స్ట్ నెక్ ఎలా తీసుకోవాలి అంటే thirty inches and thirty below ఈ నడుము లూజ్ ఉన్న వాళ్ళకైతే ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకుంటాం. అదే థర్టీ వన్ థర్టీ టూ ఇలా పెద్ద సైజ్ బ్లౌజులకైతే మనం five and half inches mark చేసుకుంటాం అనమాట. సో ఇక్కడ మొత్తం టోటల్గా నేను ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. భుజం వచ్చి త్రీ ఇంచెస్, నెక్ వచ్చి టూ ఇంచెస్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ ఈ నెక్ రౌండ్ కోసం నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇది కూడా మన చాయిస్ అండి, two two and half three మన ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు. నేనైతే త్రీ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఇక నెక్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్. ఇది కూడా మీ చాయిస్, మీకు ఎంత కావాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. తర్వాత చెస్ట్ లూజ్ అనేది డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎక్కడ డ్రా చేసుకోవాలి అంటే పైనుంచి సిక్స్ ఇంచెస్ ఎక్కడైతే వస్తుందో అక్కడ మనం ఈ చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. నడుము లూజ్ని బేస్ చేసుకొని చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాం. నడుము లూజ్ ఎంత? Seven point five inches plus one inch add చేస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఇది చెస్ట్ లూజ్ అనమాట. అదే పెద్ద సైజు వాళ్ళకైతే one point two five inches అయితే తీసుకుంటాము. నడుము కొలత ఈ చంక కొలత ఎగ్జాక్ట్గా ఉండాలన్నమాట. నడుము కొలత వచ్చి seven point five inches. Same ఈ చంకని కొలిచినా కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెసే రావాలి. ఒకవేళ రాకపోతే చంక అనేది కొంచెం ఎక్కువ పెంచుకుంటే చంక అనేది సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇప్పుడు డాట్స్ అనేటివి ఎలా తీసుకున్నాం? ఖర్చు వదిలేసి మిడిల్ పాయింట్ తీసుకొని ఆ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి చిన్న సైజ్ అయితే ఫోర్ ఇంచెస్, అదే పెద్ద సైజ్ అయితే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ ప్లస్ వన్ ఇంచ్ అయితే యాడ్ చేసాం కదా, అటు హాఫ్ ఇటు హాఫ్ ఇంచ్ యాడ్ చేసి మనం డాట్ అయితే మార్క్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్క్ చేసిన విధంగా బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనో చూద్దాం. ఇలా నాలుగు మడతలు అయితే వేయాలన్నమాట. క్లోజ్ వచ్చి మన వైపు, ఓపెన్స్ వచ్చి అటువైపు ఉండాలి. ఇప్పుడు ఈ చంకని బేస్ చేసుకొని హ్యాండ్స్ అనేటివి మనం తీసుకుందాం. మొత్తం చంక వచ్చేసి ten point two five inches అయితే ఉంది. సో మనకి ఇక్కడ హ్యాండ్స్ అయితే అతుకులు పడతాయి అన్నమాట. సో నేను ఈ పది పావుల ఇంచుల కోసం హ్యాండ్స్ని ఈ విధంగా అయితే మడతపెట్టి తీసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చి ఫైవ్ ఇంచెస్, ఖర్చుతో కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మొత్తం సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. సిక్స్ ఇంచెస్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకున్నా. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజెస్ అయితే చంక డౌన్ వచ్చి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. అదే పెద్ద సైజ్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక కర్వ్ తీయాలి కాబట్టి స్ట్రైట్గా టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చి five and half inches plus ఖర్చుతో సహా టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాం. మనం బ్లౌజ్ కొలత ఖర్చుతో సహా పది ముప్పావు ఇంచు తీసుకున్నాం కదా, సో ఆ రెండింటిని జాయిన్ చేసుకుంటున్నాం. మనం టూ ఇంచెస్ స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కొద్ది కొద్దిగా డౌన్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాం.
ఇప్పుడు హ్యాండ్స్ లోతు ఎలా తీసుకోవాలో చూద్దాం. మిడిల్ పాయింట్కి ఇలా చిన్నగా కట్ అయితే పెట్టేసుకున్నాము. ఖర్చు తీసేసి అక్కడి నుంచి మడత పెట్టి మధ్యలో పాయింట్ అనేది తీసుకోవాలన్నమాట. ఒక పావించ్ లైన్ అనేది గీసుకొని ఈ రకంగా లోత్ అనేది తీసుకోవాలి. లోతు తీసుకున్న విధంగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాం. నేనైతే క్రాస్ కటింగ్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా అయితే ఉందో మొత్తం యాజ్ it is outline అనేది గీసేసుకోండి. చంక దగ్గర ఇలా అయితే మార్క్ చేసుకోండి. ఇక బ్యాక్ పార్ట్ తీసేసి ఇలా అయితే మొత్తం డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చి నేను ఖర్చుతో సహా సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సేమ్ బ్యాక్ పార్ట్కి నెక్ ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అంతే అనమాట. అలాగే డ్రా చేసేసుకోండి. ఇలా మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండే పెట్టేసుకున్నాను అనమాట. ఇక షేప్ బెల్ట్ కోసం రెండు పక్కల టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఖర్చు వైపున వన్ ఇంచ్, ఉక్స్ పట్టీ దగ్గర హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్ డాట్ కోసం ఉక్స్ పట్టీ దగ్గర నుండి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. మిడిల్ డాట్ పొడవు కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్, ఏ సైజ్ వారికైనా కూడా టూ అండ్ హాఫ్ ఇంచెసే తీసుకోవాలన్నమాట. ఈ మార్క్స్ అన్నింటినీ కలుపుతూ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా షేప్ అయితే వచ్చేసింది. మిడిల్ డాట్ కోసం మార్క్ చేసాం కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇలా అయితే కలిపేసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టీ దగ్గర కూడా ఒక పావు ఇంచు ఇలా లైన్ గీసుకోవాలి. ఎందుకంటే ఉక్స్ పట్టీ స్టిచ్ చేసిన తర్వాత పైకి పీకకుండా ఉంటుందన్నమాట. మిడిల్ డాట్ పొడవు వచ్చి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా అయితే డ్రా చేసుకుందాం. ఇప్పుడు డ్రా చేసుకున్న విధంగా అయితే కట్ చేసుకుందాం. ఇలా ఉక్స్ పట్టీ దగ్గర హాఫ్కి మర్చ్ చేసుకొని మిడ్ పాయింట్ అనేది గీసుకొని టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే మనకి సెకండ్ డాట్ అయితే వచ్చేస్తుంది. థర్డ్ పాయింట్ కోసం ఫస్ట్ పాయింట్ నుంచి ఇలా సమానంగా ఎక్కడికైతే వస్తుందో క్లాత్ అక్కడ ఒక పాయింట్ పెట్టుకొని థర్డ్ డాట్ అయితే గీసుకోవాలి. థర్డ్ డాట్ యొక్క లెంత్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు బెల్ట్ ఎలా డ్రా చేసుకోవాలనో చూద్దాం. ఉక్స్ పట్టి వైపున త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, ఖర్చు వైపున త్రీ ఇంచెస్ తీసుకోవాలి. షేప్ తీసుకోవడం కోసం ఉక్స్ పట్టి దగ్గర నుండి three point seven five inches తీసుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజులు అయితే ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. Three point seven five inches దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఉక్స్ పట్టి వైపు పైకి పీకకుండా ఉండాలంటే పావించ్ ఇలా క్రాస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ సైడ్ కూడా బ్లౌజు పైకి పీకకుండా ఉండాలంటే డాట్ దగ్గర నుంచి పావించ్ క్రాస్ తీస్తే సరిపోతుంది అనమాట. భుజాలు కూడా జారిపోకుండా కొంచెం క్రాస్ తీస్తే స్టిఫ్గా ఉంటుంది. I hope మీకు ఈ వీడియో బాగా అర్థమైందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.